అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి సార్. మీకు ఒక వెంచర్ గురించి, అంటే వెంచర్కి పనికొచ్చే ల్యాండ్ ఒక ఇరవై ఎకరాలు ఉంది, దాని గురించి చెప్తాను. ఇది హైవే నుండి, మనం హైవే నుండి స్టార్ట్ అవుతున్నాం చూడండి. ఇది మన ఇబ్రహీంపట్నం నుంచి భద్రాచలం వెళ్ళే హైవే అనండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం చూడండి. మీకు తార్ రోడ్ ఫేసింగ్లో మొత్తం టోటల్ ఒక ట్వంటీ ఏకర్స్ వస్తుందండి. చూశారు కదా, ఇది తార్ రోడ్ ఫేసింగ్. మన తార్ రోడ్ ఎంత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం. ఆ, చూడండి, ఇది వచ్చేసి మనం వెంచర్లోకి ఒక ఫైవ్ మినిట్స్లో కూడా ఉండదు, టూ మినిట్స్లో వెళ్తుంది. చూడండి, ఇది తార్ రోడ్ ఫేసింగ్ అనమాట. తార్ రోడ్ ఫేసింగ్ ఇది వచ్చేసి ఆ, మొత్తం ట్వంటీ ఏకర్స్. ఎకరం ధర వచ్చేసి మీకు రెండు కోట్ల ఆ, ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఆ, కూర్చుంటే మాట్లాడొచ్చు. ప్లస్ ఇది ఇంకోటి ఏంటంటే డెవలప్మెంట్ కూడా ఏమైనా ఉంటే మాట్లాడదాము. మొత్తము లేఅవుట్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదే మనం వేయించడం. చూడండి, ఇది ల్యాండ్. ఇక్కడ నుంచి ఇదంతా తార్ కూడా తార్ రోడ్డు కూడా కనిపిస్తుంది కదా. ఇది మొత్తం total twenty acres. Tar road facing చాలా ఎక్కువ ఉంటుంది. ఫామ్ ల్యాండ్ కూడా ఉంది చూడండి, అది ఫామ్ ఫామ్ హౌస్ కూడా ఉంది అక్కడ. ఓకే, ఇల్లు ఇల్లు కట్టుకునే ఉంటారు. ఇదంతా చూశారు కదా, ఇదంతా మొత్తం ట్వంటీ ఏకర్స్. దీనికి ఇంకా ఎక్స్టెన్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి ప్రైస్ కూడా చెప్పాను మీకు. లొకేషన్ వచ్చేసి చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది రాజధానికి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే వెళ్తాం. అంటే ఇబ్రహీంపట్నం నుంచి జీకొండూరు, జీకొండూరు స్టార్టింగ్లోనే ఉంటుంది ఇది. హైవేకి జస్ట్ ఒక ఫైవ్ మినిట్సే. చూశారు కదా, ఇదంతా ఈ ల్యాండ్ అంతా దాని తాలూకే. ఓకే, ఇది మనం అవుట్ రేట్కి అయితే రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో మాట్లాడుకోవచ్చు. డెవలప్మెంట్ అయినా సరే ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి మనం మాట్లాడదాం. ఏమన్నా వివరాలు ఏమన్నా కావాలి అంటే మాకు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నంబర్కి మమ్మల్ని సంప్రదించండి. పూర్తి డీటెయిల్ మనం డిస్కస్ చేద్దాం. Thank you very much.